నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఈ ఉదయం అరుణ్జ్యోతి నగర్లో మంజూరైన రహదారికి భూమి పూజ చేసిన ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు.
అంటే డెబ్బై వేలు డెబ్బై రెండు వేలు వస్తుంది, మూడు వేల రూపాయలు ఇస్తాము. ఇట్లాంటి చెప్తే అర్థమవుతుంది వాళ్ళకి. ఈ పసుపు కుంకుమ ఏమి ఇస్తారు, రెండున్నర వేలు ఎప్పుడు ఇస్తారంటే రేపు వచ్చేసారి ఇస్తాడో తెలియదు, ఇంకోసారి ఇస్తాడో తెలియదు.
అంటే మీటింగ్ పెట్టినామా?
ఈ లక్ష రూపాయలు సంవత్సరానికి గ్యారంటీ కదా మీకు.
అయిపోయినా ఎలక్షన్ కోడ్ పడితే.
ఏమ్మా ఇంట్లో పెన్షన్లు, రేషన్ కార్డు ఇవన్నీ వచ్చేవాళ్ళు కూడా పిల్లోడు ఉన్నాడు ఏదో వస్తుంది, పదహైదు వేలు ఫ్రీ వస్తుంది. అభివృద్ధి చేసిండేది ఆ రోజుల్లోన ఏదైనా గుర్తు ఉండే పని చేసినా అంటే రాజశేఖర రెడ్డి గారే. ఆ రోజుల్లోన ఆయన రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, గుర్తుపెట్టుకున్నారు అందరూ కూడా. ఈరోజు రుణమాఫీ చేసినాడు ఆ రోజు రైతులందరూ కూడా, అది గుర్తుపెట్టుకున్నారు. ఆ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టినాడు, పేద పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టినాడు. ఈరోజు కూడా ఇది తలుచుకుంటా ఉన్నారు. ఈరోజు ఎంతోమంది ఉద్యోగస్తులు అయినారు. మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ స్కాలర్షిప్ ఇచ్చినాడు, ఈరోజు గుర్తుపెట్టుకున్నారు. ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ పెట్టినాడు, అది గుర్తుపెట్టుకున్నారు. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏర్పాటు చేసినాడు, అది ఈరోజు కనపడడం లేదు, అది గుర్తుపెట్టుకున్నారు. ఏది చేసినా ఆ రోజు పావలా బట్టి రుణాలు ఇచ్చి ఆదుకోని పరిస్థితి మహిళలకు చేసినాడు. ఆయన లక్షాధీశులు చేసి చూపిస్తా అని చెప్పేసి అనుకున్న తరంలో ఆయన చనిపోవడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ ఈరోజు నడుతా ఉన్న చంద్రబాబు నాయుడిని నువ్వు ఏం చేసినావు? ఏ ఒక్కటైనా నువ్వు గుర్తు చేసిన పనులు ఏమైనా ఉన్నాయి? ఒక్కటే. రామారావు రెండు రూపాయల కిలో బియ్యాన్ని పెడితే రాజశేఖర రెడ్డి గారు నువ్వు ఐదు పావులో చేస్తే రాజశేఖర రెడ్డి గారు వచ్చి రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చినాడు. మద్యపాన నిషేధం ఆ రోజులో రాజ జగన్మోహన్ రెడ్డి మన ఎన్టీఆర్ గారు చేస్తే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచిన తర్వాత నీవు దాన్ని మద్య నిషేధాన్ని ఎత్తేసినావు. ఇవి రైతులకి యాభై రూపాయలకి ఆస్పర్ హార్స్ పవర్ ఇస్తా ఉంటే దాన్ని చేసేసి కరెంట్ ఛార్జీలు కట్టించినావు, బస్ ఛార్జీలు పెంచినావు, కరెంట్ ఛార్జీలు పెంచినావు. ఏనాడైనా ప్రజలంతా సుఖంగా ఉన్నారు అనేది ఆలోచించుకోండి తెలుగుదేశం నాయకులంతా కూడా. ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచినావు? రాజశేఖర రెడ్డి అన్నేళ్ళు ఒకసారి కరెంట్ ఛార్జ్ పెంచినాడా? బస్ ఛార్జీలు పెరిగి అధికారులు మున్సిపాలిటీలోన స్టాఫ్ లేదు, అధికారులు లేరు, ఎట్లా పనిచేస్తారు? నూట యాభై ఏళ్ళ గల చరిత్ర కలిగిన మున్సిపాలిటీ ఇది. అందుకే ఏదైనా కానీ నువ్వు పని చేయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి పని చేసి ఎలక్షన్లోకి పోయినాడు. ఈరోజు ఏమంటాడు చంద్రబాబు నాయుడు? ఎలక్షన్లు వచ్చినాయని వెయ్యి రూపాయలు పెంచింది జగన్మోహన్ రెడ్డి చెప్తే రెండు వేలు చేసినావు, రేపు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు చేస్తా ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో. ఈరోజు ఏం చేస్తావు? పసుపు కుంకుమ అని చెప్పేసి నువ్వు రెండున్నర వేలు ఇచ్చేసి మూడు మూడు విడతలు చేసినావు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రేపు అధికార నవరత్నాలు వస్తే పదహైదు వేల రూపాయలు నలభై ఐదేళ్ల వయసుకు ఫ్రీ.
ఇద్దరు పిల్లలు స్కూల్కి పోతే పదహైదు వేలు ఫ్రీ. ఇద్దరు పెన్షన్దారులు ఉంటే ఇంట్లో డెబ్బై రెండు వేలు, మూడు వేలు ప్రకారంగా ఇద్దరు కంటే డెబ్బై రెండు వేలు. సంవత్సరానికి లక్ష రూపాయలు లబ్ధి పొందేది చూస్తారా ప్రజలంతా? నీవు రెండున్నర వేలు చూస్తారా? లబ్ధి లక్ష రూపాయలు వచ్చేది చూస్తారు. ఇల్లు కావాలన్నా ఇల్లు స్థలం ఉన్న వాళ్ళకి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఫ్రీ. పెద్దోళ్ళు ఎవరైనా ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ హాస్టల్ ఫీజుతో సహా ఫ్రీ కడతా ఉన్నాడు. ఆరోగ్యపరంగా పది లక్షల రూపాయలు ఖర్చు అయినా జగన్మోహన్ రెడ్డిని పెడతా అంటున్నాడు. వెయ్యి రూపాయలు దాటిందంటే ఆరోగ్యశ్రీ చెప్తా ఉన్నాడు. ఇన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడంటే నువ్వు ఏం చేసావయ్యా చంద్రబాబు నాయుడు? మీ అనుచరులు ఏం చేశారు? జన్మభూమి కార్యక్రమం పెట్టినావు, దోచుకొని తింటున్నారు. ఇల్లు కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, పెన్షన్ కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, రేషన్ కార్డు కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, పట్టా కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, ఇల్లు బిల్లు చేయము అనేది బెదిరించేది. ఎవరైనా మీటింగ్కి వస్తే, వైఎస్ఆర్ పార్టీ మీటింగ్కి వస్తే నీకు పెన్షన్ కట్ చేస్తాం, రేషన్ కట్ చేస్తాం, ఏమి అని మీ ఇష్టానుసారం మేము ముందు బానిస బతకలు బతకాల వాళ్ళంతా. అంటే ప్రజలంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీ ముందు గులాం కావాలంటారా? లేకపోతే కంప్లైంట్లు, కేసులు, అమాయకుల మీద కేసులు పెట్టేది, అనవసరంగా ఏదో పెట్టించేది, సృష్టించేది, పెట్టేది. అమాయకులంతా ఈడే ఉన్నారు, మా ముందు ఉన్నారు. ఇంత అన్యాయంగా ఈరోజు ఈ కాలం నడుస్తూ ఉందంటే ప్రజలు ఉండాలన్నా, బాగా బ మనశ్శాంతికి బతకాలన్నా.
ఆదోని పట్టణంలోని ఇంద్రానగర్లో త్రాగునీటి పైప్ లీకై వృధా అవుతున్న నీరు పట్టించుకోని సంబంధిత అధికారులు.
నీ నీడ వస్తుంది ఊరుకుంటా.
లైన్ మ్యాన్కి చెప్తే నాకేం సంబంధం అంటున్నారు. సరే సరే ఇప్పుడు సంబంధం.
రానున్న శివరాత్రి సందర్భంగా శ్రీశైలానికి పాదయాత్రతో బయలుదేరిన శివభక్తులు, ఆ దృశ్యాలు ఇప్పుడు మీకోసం. ఈ సాయంత్రం ఆదోని పట్టణానికి చేరిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, భారీగా వచ్చిన జనం.
ఆదోని పట్టణం ఆర్టీసీ కాలనీకి చెందిన బాలిక ఆత్మహత్య చేసుకుని మృతి. దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.